Guys, this is Vani from Moon Divine Tarot. Guys, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm healthy, I'm positive. Thank you universe, thank you. Gratitude, gratitude, gratitude. మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? రైట్. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందుతాయి. ఓకేనా? ఉగాది అండ్ రంజాన్ సందర్భంగా ప్రైసెస్ రెడ్యూస్ చేయడం జరిగింది. సో ఈ ఆఫర్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా మనవి. రైట్. నెక్స్ట్ ఒకసారి హీలింగ్ సెండ్ చేస్తాను మీకు. అందరూ వెన్ను నిటారుగా పెట్టుకోండి. చూడండి, ఈ హీలింగ్ అనేది, కార్డ్స్ షఫుల్ చేయడం అనేది, షఫుల్ చేసే టైంలో మీరు కంపల్సరీ స్కిప్ చేయకుండా చూడాలి. ఎందుకంటే అప్పుడే మీ ఎనర్జీస్తో నేను కనెక్ట్ అవ్వగలుగుతా, మీ ఎనర్జీస్ నాకు అందుతాయి. అంతేనే కదా నేను మీకు రీడింగ్స్ యాక్యురేట్గా మీ దాకా రాగలుగుతాయి. ఓకేనా? లేదు స్కిప్ చేసుకుంటారా, హ్యాపీగా చేసుకోండి. తర్వాత నాకు రీడింగ్ అది కాలేదు ఇది కాలేదని నన్ను అడగొద్దు. అది ఎవరికి రెజొనేట్ అవ్వాలో వాళ్ళకే అవుతుంది. ఓకేనా? ఎవరి ఎనర్జీస్ అందితే నేను వాళ్ళకి రీడ్ చేసినట్లు లెక్క. రైట్? ఓకే. అందరూ వెన్ను నిటారుగా పెట్టి డీప్ బ్రీత్ తీసుకోండి. Ear phones, Bluetooth, whatever it may be ఇయర్స్లో పెట్టుకొని ప్రశాంతంగా కూర్చోండి. డీప్ బ్రీత్ తీసుకొని రిలాక్స్ 2 టైమ్స్ తీసుకోండి. ఓకేనా? కామ్గా కూర్చోండి. No negative thinking, no positive thinking. న్యూట్రల్గా ఉండండి, తటస్థంగా ఉండండి. ఓకేనా? నేను హీలింగ్ సెండ్ చేస్తున్నాను, దాని మీదే కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఓకే? దీనివల్ల మీ హార్ట్ చక్ర ఓపెన్ అవుతుంది, థర్డ్ I చక్ర యాక్టివేట్ అవుతుంది. ఓకేనా? ఏమన్నా 7 చక్రాస్లో ఏమైనా బ్లాకేజెస్ ఉన్నా కూడా అవి కూడా రిమూవ్ అవుతాయి. చాలా వరకు హెడేక్ ఉన్నా కూడా తగ్గుతుంది. స్లీపింగ్ ప్యాటర్న్స్లో ప్రాబ్లం ఉన్నా కూడా అది కూడా ప్రాబ్లం తగ్గుతుంది. ఓకేనా? రైట్, స్టార్ట్ చేద్దామా?
Please send this healing for my viewers. Please send this healing for my viewers. Thank you, thank you, thank you, universe. Thank you. Gratitude, gratitude, gratitude. I accept this positive healing అని చెప్పుకోండి. డీప్ బ్రీత్ తీసుకోండి. నిదానంగా కళ్ళు తెరవండి. ఓకేనా? ఎలా ఉంది ఎనర్జీస్? రిలాక్స్‌గా ఫీల్ అవుతున్నారు కదా! Very good. ఇప్పుడు రీడింగ్ చేద్దాం. నెక్స్ట్ 72 hours మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి?
నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో, సెపరేషన్ సిట్యుయేషన్‌లో ఉన్న మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? నెక్స్ట్ 72 hours లో తన ఆలోచనలు ఏ విధంగా మారబోతున్నాయి? ఏమన్నా యాక్షన్ తీసుకునే ఉద్దేశం ఉందా? అసలు మిమ్మల్ని మిస్ అవుతున్నారా? ఎక్సెట్రా, ఎక్సెట్రా తన థింకింగ్ ఏంటి అనేది మొత్తం చూద్దాం. Please angels, please guide me. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ 72 hours లో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి మా వ్యూవర్స్ మీద. 10 of wands, 7 of pentacles, ace of wands, the star, the tower. Why, why, why? Hierophant, King of Pentacles, Moon, Nine of Pentacles, Six of Cups. Okay, మీ గురించి పాస్ట్ పర్సన్ మీరే కదా, లవర్ మీరే కదా, రైట్. తను ఇక్కడ నాకు మీ పార్ట్నరు మ్యారీడ్ లాగా కనపడుతున్నారు అదర్ పర్సన్ తోటి. సో 4 of Pentacles. Me పార్ట్నరు నాకు ఇక్కడ మ్యారీడ్ పర్సన్ లాగా కనపడుతున్నారు. ఎందుకంటే తను ఎక్కువగా ట్రెడిషన్స్‌ని నమ్మే person, spiritual person, already committed person అని కనపడుతున్నారు ఇక్కడ నాకు. మీ పార్ట్నరు చాలా మొండి. ఓకేనా? కొంతమంది ఏంటంటే కొన్ని సినారియోస్‌లో ఇక్కడ ఫైనాన్షియల్లీ కూడా బాగా రిచ్ పర్సన్ మీ పార్ట్నరు అని కనపడుతుంది. అయితే ఇక్కడేంటి, థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉంటూ కూడా ఇక్కడ థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో మీ పార్ట్నరు ఉంటూ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు అనేది కనపడుతుంది ఇక్కడ. ఏంటంటే పాస్ట్ పర్సన్ మీరే కదా! ఇక్కడ స్కార్పియో అంటే వృశ్చిక రాశి, మేషరాశి, కుంభరాశి అండ్ ధనురాశి, వృషభ రాశి అండ్ ధనురాశి వాళ్ళు ఎక్కువ కనపడుతున్నారు ఇక్కడ. మీన రాశి వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఈ మీనరాశి, కన్యా రాశి కూడా ఉంది. కానీ మేజర్ పర్సెంట్ ధనుసు రాశి అండ్ వృషభ రాశి వాళ్ళు ఎక్కువ కనపడుతున్నారు. మీరో మీ పార్ట్నరో మరి చూసుకోండి. అయితే <clears throat> past person మీరే కదా! మీతో ఒక soulmate రిలేషన్ తనకు అనిపిస్తూ ఉంటదనమాట. మీతో గడిపిన ఒక ఆ స్వీట్ మెమోరీస్ అనేవి తనకి గుర్తొస్తూ ఉన్నాయి. మీ ఇద్దరిది కూడా పూర్వజన్మ సంబంధం అనేది తనకి ఫీలింగ్ అనమాట. ఆల్ ఆఫ్ సడను ఒకవేళ మీ పార్ట్నరు థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉన్నట్టయితే ఆల్ ఆఫ్ సడను వాళ్ళిద్దరి మధ్య ఏదో టవర్ మూమెంట్ రాబోతుంది. అంటే ఎందుకు అనంటే అక్కడ హ్యాపీగా లేరు మీ పర్సను. చాలా డిసప్పాయింటెడ్‌గా ఉన్నారు. మీతోటి తను మీ విషయంలో చాలా ప్యాషనేటెడ్‌గా ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తూ మీ ఇద్దరి రిలేషను మళ్ళీ ప్యాచప్ అవుతుంది. మళ్ళీ మీ ఇద్దరు కలుస్తారు. ఏ రోజుకైనా కలుస్తారు అన్న ఒక ఆశతోనే బతుకుతున్నారు ఇక్కడ అని కనపడుతుందనమాట. మిమ్మల్నొచ్చి అప్రోచ్ అవ్వడానికి చాలా ప్లానింగ్స్ వేస్తున్నారు. స్ట్రాటజీస్ వేస్తున్నారు. ఒక టైం కోసం, మంచి టైం కోసం వెయిట్ చేస్తున్నారు. మళ్ళీ మీ లైఫ్‌లోకి రీ ఎంటర్ అవ్వడానికి అనేది ఇక్కడ కనపడుతుంది. కానీ తనేంటో థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉంటూ కూడా తనేంటో కొన్ని భయాలకి లోనవుతున్నారు. అదేంటి అనేది తను హిడెన్‌గా, సీక్రెట్‌గా తన feelings ని దాస్తున్నారు అనేది కనపడుతుంది. అయితే ఇక్కడ తనకున్న డిసప్పాయింట్‌మెంట్సు, డిప్రెషను, కొన్ని లిమిటింగ్ బిలీఫ్సు, కొన్ని సొసైటీ పరంగా, పెద్దవాళ్ళ పరంగా ఇష్యూసు, పిల్లల ఇష్యూస్ సంథింగ్ ఏదో కనపడుతుంది ఇక్కడ. కానీ ఇవన్నీ కూడా ఆలోచిస్తే మీ దాకా రీచ్ అవ్వడం అనేది కష్టమే. తనకి చాలా అంటే చాలా బర్డెన్. future ఏది కనిపించట్లా. అయినా మీ గురించి ఆలోచనలు మానలేకపోతున్నారు. ఎప్పటికైనా మీతో కలుస్తాను అనే ఒక హోప్ అయితే తనకి ఉందనమాట. మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం అసలు లేదు తనకి. ఓకేనా? మిమ్మల్ని తన ఫ్యామిలీగా చేసుకోవాలి అనేది కనపడుతుంది. బట్ ఇక్కడ మీరు మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అయితే మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో అన్న ఒక పెయిన్ చూడండి ఎలా వస్తున్నాయి కార్డ్స్. అన్న ఒక బాధ, పెయిన్. ఒక పక్క థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉంటూ అక్కడేం హ్యాపీగా లేరు. పోనీ మీ దగ్గరకొచ్చి మీ మెమోరీస్ అక్కడుండి మీ మీ మెమోరీస్‌లో ఉంటున్నారు. మీతో వచ్చి ప్యాచప్ అయినా మీరు యాక్సెప్ట్ చెయ్యరు అన్న ఒక దృఢ సంకల్పం, దృఢ నిర్ణయం అయితే సారీ డ్యామ్ షూర్‌గా తెలుసనమాట. మీరు యాక్సెప్ట్ చెయ్యరు, బ్లైండ్‌లీ రిజెక్ట్ చేస్తారు అనేది. మళ్ళీ మీ దగ్గరకొచ్చి మీ రిజెక్షన్ ఫేస్ చేసి మళ్ళీ అక్కడ ఎక్కడ నేను హార్ట్ బ్రేక్ అయ్యేది. మేము చూడండి, ఎంప్రెస్, you are empress తన దృష్టిలో. మీలాంటి పర్సన్ని ఎవరు వదులుకుంటారు? ఒకవేళ తన ఇమ్మెచ్యూరిటీ వల్ల, పాస్ట్‌లో తన లిమిటింగ్ బిలీఫ్స్ వల్ల, తన భయాల వల్ల, తన కొన్ని ఫోబియాస్ వల్ల, పెద్దల ఇన్వాల్వ్‌మెంట్ వల్ల మిమ్మల్ని లీవ్ చేసినా, ఆ పర్సన్ మిమ్మల్ని వదలలేకపోతున్నారు. అంటే మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు అనేది కనపడుతుంది. అక్కడేం హ్యాపీగా లేరు. 3 ఆఫ్ సోర్డ్స్. అక్కడేం హ్యాపీగా లేదు మానసికంగా. బాడీ ప్రెజెంట్, మైండ్ అబ్సెంట్ లాగా ఉన్నారు తన ఫ్యామిలీతోటి. ఓకేనా? మీతోనే తనకి హ్యాపీ లైఫ్ ఉంది. హ్యాపీ ఫ్యామిలీ మీతోనే లీడ్ చేయగలరు అన్న ఒక దాన్నేమంటారు? ఒక హోప్, ఒక ఆశ అయితే ఉంది. తన మనసులో ఫీలింగ్ అనమాట. ఓకేనా? ఇది క్లారిఫై చేద్దాము ఒక్కొక్కటి. Why is 10 of wands here? Why is 10 of wands here? చూడండి. ఎందుకు 10 ఆఫ్ వ్యాండ్స్ అంటే, ఎందుకంత బర్డెన్ అంటే, తను చెప్పా కదా! కొన్ని భయాలేదో తనకున్నాయి. తనదైన భయాలు తనకున్నాయి. ఒంటరిగా అక్కడ థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో ఉంటున్నా కూడా ఒంటరిగానే ఉన్నారు అనేది కనపడుతుందనమాట. లైఫ్‌లో డివైను మీలాంటి పర్సన్‌ని ఒక ప్రసాదంగా తన లైఫ్‌లోకి పంపిస్తే, ఆ ఆపర్చునిటీస్ అన్నీ వదులుకొని ఒక రంగురాయి కోసం మిమ్మల్ని వదిలేశారు. ఆ రంగురాయిని పట్టుకున్నాను అని ఫీల్ అవుతున్నారు. తన భయాల వల్ల. ఇంకా అర్థం చేసుకోండి. నేను ఇంతకంటే నేను విపులంగా చెప్పలేను. Right. Why is 7 of pentacles here? ఎందుకు? ప్లాన్ చేస్తున్నారు. వెనక్కి ముందు బ్యాలెన్స్ లేదు. కన్‌ఫ్యూజన్ ఎందుకు?
అక్కడ ఉండలేక మీ దగ్గరికి వస్తే మీరెక్కడ రిజెక్ట్ చేస్తారు, మీరెక్కడ రఫ్ అండ్ టఫ్ మాటలు అంటారో అనే భయం. Why is ace of wands here? చూడండి. తనకి మీ మీద ఆశ ఉంది, ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది. కానీ దాచుకుంటున్నారు. బయటికి ఎక్స్‌ప్రెస్ చేయట్లా. తనలోనే దాచుకుంటున్నారు. బయటికి మాత్రం నేను హ్యాపీ, నేను చాలా స్ట్రాంగున్నా అనేది అనుకుంటున్నారు. కానీ లోపల మాత్రం ఇది పరిస్థితి అనమాట. పైకి నటిస్తున్నారు. తనతోనే తను అబద్ధం చెప్పుకుంటున్నారు. Why is star here? రాను రాను ఏమవుతుందంటే స్టార్టింగ్‌లో తనకొక ఆశ అయితే ఉంది. ఈ విష్ మీతోటి లైఫ్ ఫుల్‌ఫిల్ అవుతుంది అనే ఒక ఆశ అయితే ఉంది. కానీ ఆ ఆశ క్రమక్రమంగా మీ నుంచి ఏ అప్రోచ్‌మెంట్ లేక, మీ నుంచి ఎటువంటి ఫోన్ గాని, మెసేజ్ గాని లేక, మీరు పట్టించుకోక వదిలేసినట్టు కనపడుతుంది ఇక్కడ. సో, ఆల్మోస్ట్ ఇంకా ఈ రిలేషన్ ఎండ్ అయిపోయిందేమో, డెడ్ అయిపోయిందేమో అన్న థాట్‌కొస్తున్నారు తను. At the same time transformation పీరియడ్‌లో కూడా ఉన్నారు. ఏంటంటే నెగెటివ్ నుంచి పాజిటివ్‌లోకి. మిమ్మల్ని మిస్ అవుతున్నారు. మళ్ళీ మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. చూసారా? Again and again passion. ఆ ప్యాషన్ మీలో డెడ్ అయిపోయింది. అంటే తన మీద ఆ స్పార్క్, తనని కలవాలి, తనతో మాట్లాడాలి, తన మీద ప్రేమను ఎక్స్‌ప్రెస్ చేయాలి, తనని చేజ్ చేయాలి, తనని మెసేజ్ పెట్టి మాట్లాడాలి, కాల్ చేయాలి అని ఇవన్నీ కూడా మీలో తనకి కనిపించట్లా. ఆ స్పార్క్ మీలో డెడ్ అయిపోయింది అనేది తన ఫీలింగ్ అనమాట. అది ఈరోజు తను అర్థం చేసుకోగలుగుతున్నారది. ఆ ట్రాన్స్‌ఫర్మేషన్ తనలో వస్తుంది. మీలో కూడా చాలా మార్పులొచ్చినియి అనేది తను గ్రహిస్తున్నారనమాట at present. Why is this tower card here? Why is this tower card? Yes. ప్రీవియస్‌లో తన ఇమ్మెచ్యూరిటీ వల్ల ఎవరిని చూజ్ చేసుకోవాలి, ఎక్కడ లీవ్ చేయాలి అనేది ఒక మిస్‌గైడ్ అయ్యి సరైన నిర్ణయం తీసుకోక, తను తీసుకున్న గోతిలో తనే పడ్డట్టు, తను చేసుకున్న కర్మ ఇప్పుడు తనే అనుభవిస్తున్నారు థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో అని ఇప్పుడు తనకి అర్థమవుతుందనమాట. ఓకేనా? మీకు చేసిన కర్మ కూడా తనిప్పుడు ఫేస్ చేస్తున్నారు అనేది తనకు అర్థమవుతుంది. కానీ పైకి మాత్రం ఏం జరగనట్టు, ఏం లేనట్టు, తనకేమి ఫీలింగ్ ఫరక పడదన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. Right? Why is this Hierophant here? Yes.
ఆల్రెడీ ఇక్కడ మ్యారేజ్ పర్సన్ అయ్యున్నా, లేకపోతే సొసైటీ పరంగా తను పైకి అక్కడ వర్క్ చేస్తున్నట్టే కనపడుతున్నారు. కానీ ఇన్నర్‌గా ఇవన్నీ జరుగుతున్నాయి తన మైండ్‌లో. నెక్స్ట్ 72 hours ఇదే జరగబోతుంది. తను why is this Eight of Pentacles? Yes. తన ఫ్యామిలీ లైఫ్‌లో కూడా తను న్యూ స్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. బట్ ఎందుకంటే అక్కడ థర్డ్ పార్టీ సిట్యుయేషన్‌లో కూడా నెగటివిటీ కనపడుతుంది. Tower moment all of sudden ఇద్దరి మధ్య మాటలు లేకపోవడం, గొడవలు జరగడం ఆల్ ఆఫ్ సడెన్ జరిగింది. అక్కడ కూడా వర్క్ చేయాలి. అక్కడ కూడా ప్యాచప్ చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు ఇక్కడ. ఈ పర్సన్ మైండ్‌సెట్ ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఒక పక్క అక్కడే ఉంటూ మీ గురించి థింక్ చేస్తున్నారు. మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అవ్వాలనుకుంటున్నారు. మళ్ళీ భయం ఒక పక్క. ఇక్కడ థర్డ్ పార్టీ దగ్గరేమో టవర్ మూమెంట్ అంటే బ్రేక్ అయ్యిందక్కడ ఇద్దరి మధ్య ఆల్ ఆఫ్ సడెను గొడవలయ్యి. మళ్ళీ అక్కడ ఆ రిలేషన్‌లో వర్క్ చేయాలి. మళ్ళీ మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి అనైతే ఆలోచిస్తున్నారు అనేది కనపడుతుంది. Why is this Knight of Pentacles here? Knight of Pentacles, slow moving energy. Wait చేస్తున్నారు. అటు ఏదో అంటారు కదా! ఈ మాట నేను అనొచ్చో అనకూడదో యూట్యూబ్ ముఖంగా. ఉన్నది పోయే, ఉంచుకుంది పోయే అన్నట్టు ఇక్కడ థర్డ్ పార్టీ సిట్యుయేషను లేదు. అక్కడ వెయిటింగ్ మోడ్‌లో ఉన్నారు. మిమ్మల్ని దూరం చేసుకొని అక్కడ మీతోనూ దూరంగా ఉన్నారు. ఇక్కడ కర్మ ఫేస్ చేస్తున్నారు. ఆ! ఒంటరితనంగా భయపడుతూ ఒంటరిగా ఉన్నారు. ఓకే. కొన్ని సామెతలు మోటుగా ఉంటాయి. సారీ. వీడియో ముఖంగా నేను ఈ సామెతను యూజ్ చేసుంటే, మిమ్మల్ని ఎవరన్నా హర్ట్ చేసుంటే I am sorry. ఇంక నాకు మీతో చెప్పడానికి వేరే ఇది రాలేదు. So next, why is the moon card here? తన విష్ ఏంటి? మీరు. మిమ్మల్ని వదులుకోలేరు. ఇక్కడ థర్డ్ పార్టీని వదలట్లేదు. ఇద్దరికీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. How is it is possible? ఆ! పాస్ట్ పర్సన్ మీరు చూడండి. పాస్ట్ పర్సన్ మీరు. మిమ్మల్ని వదులుకోవడం తనకిష్టం లేదు. మీరేమో తన విష్ ఫుల్‌ఫిల్‌మెంట్. అక్కడేమో తన బాధ్యత. నాకు తెలిసి ఫైనాన్షియల్‌గా కూడా అక్కడ థర్డ్ పార్టీ తోటి ఏదో ఇష్యూస్ జరుగుతున్నాయి. కమిట్మెంట్స్ ఏదో ఉన్నాయి. అందువల్ల అక్కడ ఉండాల్సొస్తుంది తను.
ఓకే. దానివల్ల డిసప్పాయింట్‌మెంట్‌లో ఉన్నారు అనేది కనపడుతుంది. అక్కడ ఇష్టం లేకపోయినా కూడా వర్క్ చేస్తున్నారు. అంటే మళ్ళీ థర్డ్ పార్టీని మాట్లాడించుకోవడము, లేకపోతే అక్కడ బుజ్జగించుకోవడం. దేనికి అనంటే అక్కడ ప్రేమ ఉండి కాదు. వాళ్ళిద్దరి మధ్య ఫైనాన్షియల్‌గా డీలింగ్స్ ఏదో ఉన్నాయి. వాటి కోసం. అయి పోగొట్టుకోవడం ఇష్టం లేదు. మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదు. ఓకే. నెక్స్ట్ ఇక్కడ nine of pentacles. Why is here? Wow! Wow! Super! చూడండి. ఈ డెక్ నుంచి నైన్ ఆఫ్ పెంటికల్స్. ఈ డెక్ నుంచి nine of pentacles. Double confirmation. Who is this nine of pentacles? It's you. మీరే. ఓకేనా? తను అందుకే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీరు నాకు తెలిసి ఇక్కడ అన్ని విధాలా సఫిషియంట్ పర్సన్ మీరు. ఇలాంటి పర్సను మీ పార్ట్నర్‌కి దొరకడం నిజంగా మీ పార్ట్నర్ అదృష్టం. అందుకే ఇక్కడ తన అదృష్టాన్ని తన చేజేతులారా కాలదనుకున్నారు. పోయి వజ్రాన్ని వదిలిపెట్టేసి, పోయి రంగురాళ్ళని చూజ్ చేసుకొని, ఈరోజు ఒంటరితనంగా ఒక భయం భయం బతుకులో బతుకుతున్నారు అనేది ఇక్కడ కనపడుతుందనమాట. అదంతా తన కర్మ అనేది తనకు అర్థమైంది. Very good. మీరిప్పుడు నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఉన్నారు. వెరీ గుడ్ మా. Very good. Very good. Why is this six of cups here? Yes. మీరు చాలా ఇప్పుడు మొండి వాళ్ళలాగా తయారయ్యారు. I don't care. వచ్చినప్పుడే వస్తారు. నా వాల్యూ తెలిసొచ్చే రోజు తప్పకుండా ముందొస్తుంది. నేను యూనివర్స్‌ని ప్రే చేస్తున్నా. అప్పటిదాకా నేనెందుకు ఏడుస్తా ఉండాలి? నేనెందుకు ఎదురు చూస్తూ ఉండాలి? నా లైఫ్‌లో నేను నా కెరీర్‌లో నేను ముందుకు వెళ్ళిపోతాను. వానెక్క మా లైఫ్‌లో ఉంది. అవునా కదా? Very good. Very good. చాలా మీ ఎనర్జీస్ చాలా పాజిటివ్‌గా నాకు కనపడుతున్నాయమ్మా. Very good. I appreciate you. ఇది నేను మిమ్మల్ని మీలో కోరుకుంటుంది. చాలా వరకు చాలామంది నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలోకి వచ్చున్నారు. లో ఎనర్జీలో లేరు నా వ్యూవర్స్. ఓకేనా? Very good.
మీ పార్టనర్ అంటూ వస్తే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తేనే మీరు యాక్సెప్ట్ చేస్తారు. లేకపోతే వెళ్ళిపో, నీ దారి నీది, నా దారి నాది అన్నట్టు మీరు బిహేవ్ చేస్తారు అనేది ఇక్కడ కనపడుతుంది. అగైన్ ఈ డెక్ నుంచి కూడా చూడండి, 4 ఆఫ్ కప్స్. మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో, ల్యాక్ ఆఫ్ ఫోకస్, ఇగ్నోరెన్స్. మీరు ఇగ్నోర్ చేస్తున్నారు తన్ని. ఓకేనా? 4 ఆఫ్ పెంటికల్స్. మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం లేదు మీ పార్ట్నర్కి, వదులుకోరు. రైట్. ఇలాంటి సిచ్యువేషన్లో మీకు గైడెన్స్ ఏంటి? ఏంజల్స్ నుంచి మీకు ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నారు ఏంజల్స్? నెక్స్ట్ 72 hours మీకు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? అన్లైక్లీ, మీకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా పర్ఫెక్ట్ టైమింగ్లో ఏం జరగాలో అది పర్ఫెక్ట్ టైమింగ్లోనే జరుగుతుంది. ఓకేనా? కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి మీరు కాంప్రమైజ్ అయ్యి ముందుకు వెళ్ళడమే. ఇక్కడ మీ చేతుల్లో ఏం లేదు, మీ పార్ట్నర్ చేతుల్లోనూ ఏం లేదు. ఓకేనా? ట్రస్ట్, ఏంజల్ని ట్రస్ట్ చేయండి, మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేయండి, ముందుకు వెళ్ళిపోండి. ఏదైనా ఏ టైంలో జరగాలో ఆ టైంలోనే జరుగుతుంది. ఆ పర్ఫెక్ట్ టైమింగ్ మీ లైఫ్లోకి వచ్చిన రోజు మీరిద్దరూ కలుస్తారు. రైట్? ఏంజల్స్ ఇదే చెప్తున్నారు. ఓకేనా? రైట్ మా. God bless you. ఓం నమః శివాయ.